ఆస్తి పంపకాల విషయంలో తేడాలొచ్చి పదే పదే నన్ను అవమానిస్తున్నాడంటూ సొంత తాతయ్యనే ఓ మనవడు దారుణంగా హత్య చేసిన ఘటన ఈ మధ్యనే హైదరాబాద్లో జరిగింది కదా. హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉండే పారిశ్రామికవేత్త అయిన వెలమాటి చంద్రశేఖర జనార్దనరావును మనవడు కీర్తితేజ కత్తితో ఏకంగా డెబ్బై మూడు సార్లు పొడిచి దారుణంగా చంపేశాడు. అడ్డొచ్చిన కన్న తల్లిని కూడా అదే కత్తితో పొడిచాడు. డబ్బు కోసం నా అనుకున్న వాళ్ళనైనా కన్న తల్లిదండ్రులనైనా ఈ తరం యువత చంపేందుకు వెనకాడటం లేదన్న నిజాన్ని ఈ ఘటనే చెబుతోంది కదా. సమాజంలో జరుగుతున్న ఇలాంటి ఘటనలు ఇంకెన్నో ఉన్నాయి. dhanraj, సముద్రకని తండ్రి కొడుకులుగా నటించిన Ramam Raghavam సినిమా కాన్సెప్ట్ కూడా ఇదే. బలగం సినిమాతో జబర్దస్త్ యాక్టర్ వేణు దర్శకుడిగా మారాడు. జబర్దస్త్ వేణు కాస్త బలగం వేణుగా సినీ ఇండస్ట్రీలో పేరు సంపాదించాడు. సేమ్ టు సేమ్ అదే రీతిలో జబర్దస్త్ నుంచి వచ్చిన dhanraj సినిమా దర్శకుడిగా మారిపోయాడు. అంతేకాదు ఇందులో హీరోగాను నటించాడు. తండ్రి కొడుకుల కథను తెర మీదకు తీసుకొచ్చాడు. జబర్దస్త్లో కామెడీని పండించిన dhanraj సిల్వర్ స్క్రీన్పై మాత్రం సెంటిమెంట్ను పండించేందుకు రెడీ అయిపోయాడు. హీరోగా దర్శకుడిగా కష్టపడి మరీ తీసిన ఈ Ramam Raghavam సినిమా ఎలా ఉంది? dhanraj కష్టం ఫలించిందా? సినిమాపై నమ్మకంతో హైదరాబాద్లో ఒకరోజు ముందే పెయిడ్ ప్రీమియర్లను వేసిన ధనరాజ్కు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది? అసలు ఈ సినిమా రిజల్ట్ ఏంటి అన్నది ఈ రివ్యూలో చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. అమలాపురంలో దశరథ రామం గారు సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తూ ఉంటారు. నీతి నిజాయితీకి పెట్టింది పేరు. నెల నెలా వచ్చే జీతం తప్ప వేరే మార్గాల్లో వచ్చే ఆదాయాన్ని అస్సలు ఆశించడు. పరుల సొమ్ము పాపంతో సమానం, కష్టపడి సంపాదించే డబ్బే మనతో ఉంటుందని నమ్మే వ్యక్తి ఆయన. ఆయనకు కొడుకు ఉంటాడు, పేరు రాఘవ. పండిత పుత్ర పరమశుంఠ అనే ఓ సామెత ఉంది కదా, అచ్చం అలాగే ఉంటుంది ఈ తండ్రి కొడుకుల పరిస్థితి. తండ్రేమో ప్రభుత్వ ఉద్యోగి, కొడుకు మాత్రం చదువురాని మొద్దు. కొడుకును డాక్టర్ను చేయాలని కలలు కంటాడా తండ్రి. కానీ ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి. చదువు అబ్బక సోమరిపోతులా తయారైపోయి ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కుతూ ఉండే కొడుకును చూసి ఆ తండ్రి విలవిలలాడిపోతాడు. గుండె నిండా ప్రేమ ఉన్నా సరే పైకి మాత్రం కోపాన్ని చూపిస్తూ కొడుకును దారిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వ్యాపారం చేస్తానంటే ఐదు లక్షల డబ్బులు ఇస్తాడా తండ్రి. తీరా చూస్తే ఆ డబ్బంతా బెట్టింగ్లో పెట్టి పోగొట్టుకుంటాడు. ఆ తర్వాత పెట్రోల్ బంకులో పనికి కుదిరిస్తాడు. అక్కడ అదే తీరు. బెట్టింగులకు అలవాటు పడి పడి కష్టపడకుండానే కోట్లలో డబ్బులు సంపాదించాలని ప్రయత్నించే క్రమంలో ఓ చోట పది లక్షలు అప్పు చేస్తాడు. ఇలా తప్పు మీద తప్పు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటాడో కొడుకు. ఆ డబ్బులను తిరిగి ఇచ్చేందుకు వేరే దారి లేక సబ్ రిజిస్ట్రార్ అయిన తన తండ్రి సంతకాన్నే ఫోర్జరీ చేస్తాడు. కన్న తండ్రి ఆ కొడుకును జైలుకు పంపిస్తాడు. చివరకు ఈ కష్టాల నుంచి గట్టెక్కేందుకు తండ్రిని చంపాలని ఫిక్స్ అయిపోతాడు ramam. తండ్రి చనిపోతే కారుణ్య నియామకం కింద కొడుకు ఉద్యోగం ఇస్తారు. తండ్రి పిఎఫ్ డబ్బులు వస్తాయి, యాక్సిడెంట్లో చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి అంటూ లెక్కలు వేసుకుని మరీ కన్న తండ్రినే చంపేందుకు ఫిక్స్ అయిపోతాడు రాఘవ. చివరకు ఏం జరిగింది? తండ్రిని చంపాడా లేదా? ప్రాణంగా ప్రేమిస్తున్న కన్న కొడుకే తనను చంపాలని ప్రయత్నిస్తాడని తెలిసి ఆ తండ్రి ఏం చేశాడు అన్నదే సినిమా కథ. ఈ సినిమాను చూసిన తర్వాత మగాళ్ళు కూడా ఏడుస్తారు. ఇది dhanraj కొద్ది రోజుల క్రితం ఇచ్చిన స్టేట్మెంట్. సినిమా టికెట్లతో పాటుగా కర్చీఫ్ను కూడా ధైర్యంగా ఇవ్వు బాబు, సినిమాను చూసి ఏడవని వాళ్ళు ఉండరు. నేను మాతృదేవో భవ సినిమాను చూసి ఏడ్చాను, మళ్ళీ ఇన్నాళ్లకు ఈ సినిమాను చూసి ఏడ్చాను అంటూ ప్రివ్యూ షోను చూసిన ఓ మహిళ ఏడుస్తూనే నాతో చెప్పిందంటూ dhanraj ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. dhanraj స్టేట్మెంట్లు నిజమేనా అని అడిగితే మాత్రం నూటికి నూరు శాతం నిజం అని నేను చెప్తాను. dhanraj సినిమా అంటే ఏమాత్రం అంచనా లేకుండానే ఏ ప్రేక్షకుడైనా థియేటర్లకు వెళ్తారు కదా. అలా ఏమాత్రం అంచనా లేకుండా థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకులకు dhanraj నిజంగానే షాక్ ఇచ్చాడు. తండ్రి కొడుకుల సెంటిమెంట్తో ఓ ఎమోషనల్ సినిమాను తెర మీద అద్భుతంగా చూపించాడు. ఈ సినిమా పూర్తయిన తర్వాత ఏడవకుండా ఎవరూ ఉండలేరు కూడా. అంత బాగా క్లైమాక్స్ పోర్షన్ను చిత్రీకరించాడు. ప్రెస్ మీట్లలో dhanraj ఓ విషయాన్ని చాలాసార్లు చెప్పుకొచ్చాడు. తండ్రి కొడుకుల సెంటిమెంట్ సినిమా అంటే క్లైమాక్స్ ఎలా ఉంటుంది అన్నది ప్రేక్షకులకు ఓ అంచనా ఉంటుంది. క్లైమాక్స్లో ఏం జరుగుతుందన్నది ప్రేక్షకులు ముందే ఓ అంచనాకు వచ్చేస్తారు. నా సినిమా మాత్రం అలా ఉండదు, ప్రేక్షకులు ఊహించని రీతిలో క్లైమాక్స్ ఉంటుందంటూ dhanraj చాలాసార్లు చెప్పుకొచ్చాడు. సినిమాలో చూస్తే మాత్రం నిజంగానే షాక్ ఇచ్చాడు. క్లైమాక్స్ పోర్షన్ను ప్రేక్షకులు ఊహించలేని రీతిలో చిత్రీకరించాడు. క్లైమాక్సే ఈ సినిమాకు ఆయువు పట్టు అని చెప్పవచ్చు. దర్శకుడిగా dhanraj సామర్థ్యం ఏంటన్నది ఈ క్లైమాక్స్ పోర్షన్లో బాగా తెలుస్తోంది. కామెడియన్గా dhanraj ఏంటన్నది మనకు బాగా తెలుసు. ఓ కామెడియన్ సెంటిమెంట్ సీన్లలో నటిస్తే అవి వర్కౌట్ అవుతాయా అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. కానీ కామెడియన్లు ఏడిస్తే ప్రేక్షకులు కూడా బాగా కనెక్ట్ అయిపోతారని చాలా సందర్భాల్లో రుజువైంది కూడా. Ramam Raghavam సినిమాలో కూడా కొడుకు పాత్రలో dhanraj నటించాడు అనే దానికంటే జీవించాడనే చెప్తేనే బాగుంటుంది. ఇలాంటి కొడుకులను మనం సమాజంలో ఎంతో మందిని చూశాము. మన పక్కింట్లోనో ఎదురింట్లోనో కనిపించే వ్యక్తిలాగానే dhanraj కనిపిస్తాడు. తండ్రి మాటను లెక్క చేయని కొడుకులా, తండ్రిపై కోపం పెంచుకునే వ్యక్తిగా, చెడు సావాసాలకు పోయి చెడు అలవాట్లను కొని తెచ్చుకుని బెట్టింగుల్లో డబ్బులు పెట్టి లక్షలు పోగొట్టుకుని చివరకు కుటుంబాన్ని కూడా నడివీధిలోకి తెచ్చిన సగటు మధ్యతరగతి వ్యక్తిలా dhanraj ఇమిడిపోయాడు. రాఘవ మారిపోయాడు అని ప్రేక్షకుడు భావించిన ప్రతిసారి తనలోని మరో నెగిటివ్ యాంగిల్ను బయటకు తీసి ఇలాంటి కొడుకు అస్సలు ఉండకూడదన్న భావన ప్రేక్షకుల్లో కలిగేలా చేస్తారు. ఈ సినిమాలో ధనరాజే అనుకుంటే ఇక తండ్రి పాత్రలో నటించిన సముద్రఖని గారి గురించి ఎంతని చెప్పాలి, ఏమని చెప్పాలి. ఈ సినిమా ట్రైలర్ను చూసి రఘువరన్ బీటెక్ సినిమాలాగా ఉంది కదా అని చాలామంది అనుమానించారు. కానీ ఈ సినిమాను చూసిన తర్వాత మాత్రం ఆ అనుమానాలు పటాపంచలు కావడం ఖాయం. అల్లారు ముద్దుగా పెంచిన కొడుకే తనను చంపేందుకు ప్రయత్నిస్తున్నాడని తెలిస్తే ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది? ప్రాణాలను ఎవరో లాగేస్తున్నట్టు, గుండెను ఎవరో రంపంతో కోసేస్తున్నట్టు ఉండదా? తండ్రి కొడుకుల మధ్య వచ్చే సీన్లు అయితే ఎమోషనల్ రైడ్లా ఉంటాయి. నిజ జీవితంలోనూ dhanraj, సముద్రఖని గారు తండ్రి కొడుకుల అన్నంతలా సినిమాలో వీళ్ళిద్దరూ జీవించారు. క్లైమాక్స్ సీన్లలో సముద్రఖని గారి యాక్టింగ్కు ఎన్ని వీరతాళ్లు వేసినా తక్కువే. విమానం సినిమాలో క్లైమాక్స్ సీన్ను చూసి నాకు ఏడుపు వచ్చింది. ఈ సినిమాలోనూ మళ్ళీ సముద్రఖని గారి యాక్టింగ్కు కన్నీళ్లు వచ్చాయి. ఇలాంటి పాత్రలు అరుదుగా వస్తాయి కాబట్టే ఈ పాత్ర నాకే కావాలి, నేనే చేస్తానంటూ అడిగి మరీ సముద్రఖని గారు ఈ పాత్రను తీసుకున్నారు. అందులో జీవించారు. ఓ రకంగా ఈ సినిమాకు ఆయనే హీరో కూడా. ఈ సినిమా విషయంలో dhanraj చేసిన మంచి పని ఏంటయ్యా అంటే అనవసరంగా కథలోకి లవ్ ట్రాక్ను ఇరికించలేదు. అనవసరంగా ఈ సినిమా కథలోకి కామెడీ ట్రాక్ను కూడా ఇరికించలేదు. అనవసరంగా ఈ సినిమా కథలోకి పాటలను జొప్పించలేదు. ఏ కథను అయితే అనుకున్నారో అదే కథను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో dhanraj సక్సెస్ అయ్యాడు. నేను కమెడియన్ కదా, అక్కడక్కడైనా నాలుగు కామెడీ సీన్లను రాసుకుందాం, నాలుగు చోట్లైనా ప్రేక్షకులను నవ్విద్దామంటూ అనవసర ట్రాకుల జోలికి dhanraj వెళ్ళలేదు. ఇంకో చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే ఎప్పుడూ నెగిటివ్ పాత్రలోనే కనిపించే హరీష్ ఉత్తమన్ ఈ సినిమాలో పాజిటివ్ పాత్రలో కనిపిస్తాడు.
సముద్రఖని గారు dhanraj పాత్రల తర్వాత కాస్త కూస్తో ప్రాధాన్యం ఉన్న పాత్ర హరీష్ ఉత్తమందే. సినిమాలో ఈ పాత్ర చాలా సర్ప్రైజ్ చేస్తుంది. ఈ సినిమాను ఇంతగా లేపుతున్నావు కదా, అసలు ఇందులో మిస్టేక్స్ ఏమీ లేవా, నెగిటివ్లు ఏమీ లేవా అన్న డౌట్ మీ నుంచి రాకుండా ఉండదు కదా. ఈ సినిమాలోనూ కొన్ని పొరపాట్లు లేకుండా లేవు. ఫస్ట్ హాఫ్లో ఈ సినిమా అక్కడక్కడే తిరుగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. రాఘవకు తండ్రి మీద ఎందుకంత కోపం అన్నదానికి సరైన జస్టిఫికేషన్ ఇచ్చినట్టు అనిపించలేదు. కొడుకు అయినా తండ్రికి అయినా ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. కొడుకుగా నేను వెళ్లేదారే కరెక్ట్ అని రాఘవ పాత్రకు కూడా ఓ జస్టిఫికేషన్ ఇస్తే బాగుండేది. నిజాయితీగా ఉన్న మీరు సాధించింది ఏంటి అన్న యాంగిల్లో కొన్ని సీన్లు పడి ఉంటే తండ్రి అంటే విరక్తి రావడానికి, తండ్రినే చంపే నిర్ణయం తీసుకునే రీతిలో వారిద్దరి మధ్య గ్యాప్ రావడానికి రాసుకున్న సీన్లు బాగానే ఉన్నాయి. కానీ మరీ చంపేంత రేంజ్లో అయితే ఆ గ్యాప్ లేదన్నది నాకు కలిగిన అభిప్రాయం. ఓవైపు తండ్రి అంత ప్రేమను పంచుతుంటే వీడికి అది నెగిటివ్గా ఎలా కనిపిస్తోంది, ఎందుకలా కొడుకు మారిపోయాడు అన్నదానికి సంబంధించిన సీన్లు ఇంకా పర్ఫెక్ట్గా రాసుకుంటే ఆడియన్స్కు ఈ సినిమా ఇంకా బాగా కనెక్ట్ అయ్యేది. ఫైనల్గా Ramam Raghavam సినిమా గురించి నా ఒపీనియన్ చెప్పాలంటే ఈ తరం తల్లిదండ్రులు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. అంతేకాదు యూత్కు ఓ మంచి మెసేజ్ను ఇచ్చే సినిమా ఇది. ఈ సినిమాను చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా తమ తండ్రులను గుర్తుకు తెచ్చుకుంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సినిమా బాగోలేదు అని చెప్పడానికి ఏ ఒక్క కారణము నాకైతే ఈ Ramam Raghavam సినిమాలో కనిపించడం లేదు. ఏ మాత్రం వీలున్నా ఈ సినిమాను చూడండి. ఇంకా కుదిరితే ఫ్యామిలీతో సహా ఈ సినిమాకు వెళ్ళండి. బలగం సినిమాకు బాగా కలెక్షన్లు వచ్చాయి కదా, కమర్షియల్ hit అయ్యింది కదా, మరి ఈ సినిమాకు కూడా అదే రిజల్ట్ ఉంటుందా, కలెక్షన్లు బాగా వస్తాయా అన్న అనుమానం కూడా రాకుండా ఉండదు కదా. ఈ సినిమాకు బలగం రేంజ్లో కలెక్షన్లు రాకపోవచ్చేమో. దిల్ రాజు చేతిలో ఈ సినిమా పడి ఉంటే ఇంకా బాగుండేది. వాస్తవానికి ఈ సినిమాను దిల్ రాజే డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది ఉంది, కానీ అనుకోకుండా ఈ సినిమా చేతులు మారింది. దిల్ రాజు చేతిలోనే ఈ సినిమా పడి ఉంటే బలగం రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చి ఉండేవి. ఇప్పుడు దీనికి ఓ మంచి సినిమా అంటూ పాజిటివ్ టాక్ వస్తున్నా కలెక్షన్లు ఏ రేంజ్లో ఉంటాయన్నది మాత్రం చూడాల్సి ఉంది. కమర్షియల్గా hit అవుతుందిలే కానీ భారీ లాభాలు మాత్రం పెద్దగా రాకపోవచ్చు. ఒకటి నాలుగు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవడం ఓ కారణమైతే, మరో నాలుగైదు రోజుల్లోనే సందీప్ కిషన్ నుంచి మజాకా సినిమా కూడా రిలీజ్కు రెడీ అవడం మరో కారణం. చూడాలి మరి ఫైనల్గా ఈ సినిమా విషయంలో ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Ramam Raghavam సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.